ప్రాజెక్ట్ Sudarshan Chakra అనేది భారత రక్షణ రంగానికి సంబంధించి ఒక ప్రతిష్టాత్మక ప్రణాళికగా చెప్పుకోవచ్చు. భారతదేశం తన సరిహద్దులను భద్రపరుచుకోవడం, శత్రువుల దాడులను తిప్పికొట్టడం మరియు సాంకేతిక పరంగా ఆధునిక యుద్ధ వ్యవస్థలను అభివృద్ధి చేసుకోవడం లక్ష్యంగా ఈ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్తోంది. Sudarshan Chakra అనే పేరు మహాభారతంలోని శ్రీకృష్ణుడి దివ్యాయుధానికి సంబంధించినది. ఇది శక్తి, వేగం మరియు ఖచ్చితత్వానికి ప్రతీక. అదే భావనను సాంకేతిక రంగంలో ప్రతిబింబిస్తూ భారత రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ, సాయుధ దళాలు మరియు ఇతర సంబంధిత సంస్థలు కలిసి ఈ ప్రాజెక్ట్పై పనిచేస్తున్నాయి. దీని ప్రధాన ఉద్దేశం అధునాతన క్షిపణి వ్యవస్థలు, రాడార్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ మరియు మల్టీలేయర్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను అభివృద్ధి చేయడం. ఈ ప్రాజెక్ట్ విజయవంతమైతే భారతదేశం గగనతల రక్షణలో మరింత శక్తివంతమైన స్థాయికి చేరుకోవడంతో పాటు పొరుగు దేశాల సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనగలదు. అంతేకాకుండా ఈ ప్రాజెక్టులో స్థానిక పరిశ్రమలు, సాఫ్ట్వేర్ స్టార్టప్స్ మరియు ప్రైవేట్ సెక్టర్ భాగస్వామ్యాన్ని పెంచడం ద్వారా ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా దేశీయ రక్షణ తయారీని ప్రోత్సహించడం జరుగుతోంది. ప్రాజెక్ట్ Sudarshan Chakra రూపకల్పనలో భారత్ రక్షణ రంగ నిపుణులు కేవలం యుద్ధ సామర్థ్యాల పెంపుపైనే కాకుండా సాంకేతిక స్వావలంబనపై కూడా ఎక్కువ దృష్టి సారించారు. ఎందుకంటే ఇప్పటి యుద్ధ పరిస్థితులు కేవలం సాంప్రదాయ బలగాలతోనే కాకుండా సైబర్ యుద్ధం, డ్రోన్స్, ఉపగ్రహాల ద్వారా జరగబోయే రహస్య దాడులు మరియు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వంటి కొత్త ముప్పులను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో Sudarshan Chakra ప్రాజెక్ట్ ప్రత్యేకత ఏమిటంటే ఇది బహుళ స్థాయిల రక్షణ వ్యవస్థగా పనిచేస్తుంది.